దొరకవు, నువ్వు డబ్బా పాలు తీసుకెళ్తావు.
అది నవ్వబడతాం మా డాడీ అయితే మా ఆయన కొడుకుని మా జై బెజవాడ కృష్ణకి జై.
మరి మీ మమ్మీ ఏది?
మా మమ్మీ మా మమ్మీ శ్రీ శ్రీముఖి. అందుకే అందుకే నన్ను చాలా చాలా చంటి చంటి చంటుకోరండి అందరూ నన్ను ఒరే ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా.
అంటే ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు శ్రీముఖిని?
మా డాడీ నాకు మూడు పూటలు అన్నం పెడతాడబ్బా, నా సొంత కొడుకుని మా డాడీ. మా కొడుకే నాకు మొన్న యాభై రూపాయలు ఇచ్చాడు. ఆయన మా మాకు ఇష్టం, మా మా దేవుడైనా. అందుకే ఎవరికి
దండ ఆహా పాట పాడు. దండా
దండాలయ్యా ఉండా మా మా డాడీ బెల్లు బెల్లు కొనిచ్చాడు. ఒకటి ఎంత అనుకున్నావు బెల్లు, నువ్వు నూట యాభై రూపాయలు బెల్లు కొనుక్కోమని డబ్బులు ఇచ్చాను, బెల్లు కొనుక్కున్నాను. కడుపు తినమంటే ఇది కొనుక్కున్నాను.
మమ్మీ శ్రీముఖి అంట.
హమ్ చెవిచి దాడి సంటి చడుకోరండి. ఎప్పటికీ మమ్మీ శ్రీముఖి, మా డాడీ కృష్ణ.
మమ్మీ మమ్మీ శ్రీముఖి అన్నారు. ఆ, ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు?
నాకు తెలీదు లోకులుగా కూడా నాకు నాకు నానమ్మ అమ్మమ్మ వద్ది. అందుకని అందరూ నన్ను ఒరే ఇలా రారా ఇలా రారా యారా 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 చంటుకోరోడా చంటుకోరోడా అని పిలవారు. ఇన్ని అందరూ నన్ను ఒరే ఇలా రారా.
అంటే చెప్పిన డైలాగ్ చెప్తే చూసిన వాళ్ళకి బోర్ కొడుతుంది.
అయితే మా ఊర్లో లేని వాళ్ళకి
ఆహా ఇప్పుడు నువ్వు అంటే ఫ్లాష్ న్యూస్ చెప్పావు శ్రీముఖి అండ్ బెజవాడ కృష్ణ పెళ్లి చేసుకున్నారని. నీకు బెజవాడ కృష్ణ డాడీ శ్రీముఖి మమ్మీ అన్నారు. మరి ఎప్పుడు అనౌన్స్ చేస్తారు అందరికి?
శ్రీముఖి అంటే నాకు తెలీదు. శ్రీముఖిని మా డాడీ పెళ్లి చేసుకుంటే నేను నేను పుట్టాను. నేను పుట్టి పుట్టాను నేను పుడితే నేను ఎవరిని సంటి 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 సంటికోరోని. అప్పుడు తర్వాత పుట్టిన తర్వాత నిన్ను ఇంత
అంటే శ్రీముఖిని ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు?
సార్ ఇది ఇది కల్లా జరిగిందా?
కళ కాదు పుట్టాను వెంటనే మా డాడీ మా డాడీ హైట్ తొందరగా తొందరగా పెద్దోడు అవ్వాలని హైట్ హైట్ అవ్వాలని నాకు కాంప్లాన్ ఎక్కువ ఎక్కువ ఇచ్చాడు.
ఒరే బాబు కెమెరాలు ఉన్నాయి రియల్.
కాంప్లేనా?
నేను వెంటనే పుట్టగానే కాంప్లాన్ తాగేశాను. కాంప్లైన్ కాంప్లాన్ తాగానే నేను అసలు అసలు మెయిన్ ఇంతే ఉండి ఇంతే ఉండేవాడిని. ఇంత నుంచి నన్ను మా మా సో మొన్నే పుట్టాను ఈ రోజు తొందరగా
మరి శ్రీముఖి గారు నిన్ను ముద్దుగా ఏమని పిలుస్తుంది?
వచ్చి నాన్న వచ్చి నాన్న అంటది. అడ్డు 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 మమ్మీ వచ్చి నాన్న అంటది నన్ను. అలా
మరి శ్రీముఖి గారు ఎన్నిసార్లు ఎత్తుకొని ఆడిచ్చారు?
శ్రీముఖు నాకు లైఫ్ అంతా ఇన్నిసార్లు ఎత్తుకుని ఆడిచ్చారు నన్ను, బొమ్మలతో ఆడు ఆడుకొని వచ్చి నాన్న పాకివాడిని. అలాగే మా దాడి కూడా ఎందుకు కోపం వచ్చింది.
ఎందుకని ఇద్దరు దూరంగా ఉన్నారు డాడీను మమ్మీ?
ఇప్పుడు దాడి ఎంత దూరం ఉన్నాడంటే శ్రీముఖికి మా దాడికి గొడవ అయిపోయింది.
ఎందుకు నీ వల్ల అయిపోయిందా?
గొడవ అయిపోయింది.
నీ వల్ల గొడవ అయిందా?
ఎందుకు అటువంటి కొడుకుని పెంచావు కదా ఎందుకని శ్రీముఖి దాడి ఇద్దరు గొడవ అయింది. గొడవ అయిపోతే మళ్ళీ మళ్ళీ శ్రీముఖి మా దాడి ఇద్దరు కలుసుకున్నారు.
అయితే కెమెరాని చూసి చెప్పు.
మళ్ళీ ఎప్పుడు కలిసిపోయారు?
కలుసుకున్నారు. చాలా మంది వెళ్తే ఇగో చాలా మంచివారు మా శ్రీముఖి మా దాడి ఇద్దరు మంచివాళ్ళు. అబ్బా
అంటే శ్రీముఖి మమ్మీకి, శ్రీముఖి మమ్మీ ఎప్పుడు తొందరగా రా, షూటింగ్ లో బిజీగా ఉండొద్దు.
అమ్మ అమ్మ మమ్మీ మమ్మీ శ్రీముఖి మా అమ్మ మమ్మీ డాడీకి లైవ్లో ఉన్నాడు తొందరరా మమ్మీ.
చాక్లెట్లు,
చాక్లెట్లు బిస్కెట్లు అన్నీ ఇప్పించాడు.
మరి డాడీకి ఏం తీసుకురావాలి?
డాడీకి నాకు అన్నం పెడతాడు కానీ డాడీ దగ్గర డబ్బులు లేవు అబ్బా.
బీర్ బాటిల్, బీర్ బాటిల్, మరి బీర్ బాటిల్
ఇగో డాడీ దగ్గర
ఏమైంది? ఏం నెత్తుక్కుంటున్నారు?
డాడీకి అది ఇచ్చేసేయ్ బెలూన్. ఏ డాడీకి ఇచ్చేసేయ్ బెలూన్.
ఇగో దాడి డాడీకి పాపం నవరత్నం తెచ్చాను, డబ్బులు లేవు.
అయ్యో డబ్బులు లేవా?
అయితే నాకు చెమట పడుతుంది,
ఆహా, మరి మమ్మీకి చెప్పు మరి డాడీ కోసం ఏమైనా తీసుకురమ్మని.
డబ్బులు లేవు. అయితే నీకు డబ్బులు పడిపోయినాయి డాడీ, ఇరవై రూపాయలు పడిపోయింది డాడీ. ఓన్లే అయితే ఉంటాయి. కానీ మా డాడీ నువ్వు చెప్పను ఆపద మా బెదడికేసిన అంటే నాకు ఎవరు నన్ను నన్ను ఎవరన్నా అప్పు ఎందుకు అందరితో దెబ్బలతో ఉంటామని అందరి ముందు ఇప్పుడు లైవ్ లైవ్లో దేని కొట్టాడు, లైవ్లో కొట్టకపోతే నాకు ఇప్పుడు సొంత
ఆయన ఇప్పుడు ఇక్కడ లైవ్ నడుస్తుందని ఎవరు చెప్పారు నీకు?
మా డాడీ ప్రతిరోజు కృష్ణ ఛానల్ ఉంది బెదడి కృష్ణ, నన్ను ఆయన కొడిగినా నేను మా డాడీ ఎంతైనా ఒకటి మా డాడీ నన్ను చాలా మంది ఏడిపిస్తారు అందరితో ఎందుకురా దెబ్బలు.
కెమెరా పెట్టారు నేనేమన్నా?
ఎందుకని నైటీలు నైటీ మీద కూడా స్కిట్ చేశారా మీరు? నైటీలు వేసుకొని?
నేను నైట్ ఒకప్పుడు మా డాడీ ఒకప్పుడు నేను ఇందనారులో కృష్ణారులో నేను నైట్ వేసి నైట్ వేసి తిరిగాను. నేను చీర కట్టుకుని తిరిగితే మా డాడీ ఎందుకురా చీర కట్టుకుని తిరిగావు అన్నాడు. అయితే నాకు మా డాడీ భయం, మాది కృష్ణారంటే భయం భయం ఎక్కువ. ఆ భయానికి నన్ను మా డాడీ కోపం వచ్చి ఎందుకు నువ్వు నువ్వు నాతో మాట్లాడుకుని నన్ను ఆడదాను అని అనుకున్నా మా మొగడుగా ఉండాలని నైట్ తీ తీసమని చెప్పాడు. అప్పటి నుంచి నేను నైట్ చీర కట్టుకోను. మా డాడీ పరువు తీను, మా డాడీ పరువు పరువు కావాలి.
అంటే నైట్ చీర కట్టుకోరా?
నేను ఎవరిని సంటి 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 చనుకోరండి.
Thank you so much చంటి కుర్రాడు.